తిరుమలమ్మపాలెం వాసుల కష్టాలకు కారణం కాకానే. శంకుస్థాపన చేసి ప్రారంభించిన పనులను అడ్డుకున్న పాపం ఆయనదే. కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మించి ప్రజల కష్టాలు తీర్చే బాధ్యత సోమిరెడ్డిదే. వెంకటాచలం మండలంలోని తిరుమలమ్మపాలెంలో కండలేరు వరద చుట్టుముట్టిన నేపథ్యంలో నాయకులతో కలిసి గ్రామాన్ని సందర్శించిన సర్వేపల్లి టీడీపీ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గ్రామస్తుల కష్టాలను స్వయంగా చూసి వారికి ధైర్యం చెప్పిన సోమిరెడ్డి.
ట్రాక్టర్లో ఆడదాకా పోగలం అంతే.
పోవచ్చు పోవచ్చు పోవచ్చు, ఇదే లోతు ఉంటుంది. పోలేం పోలేం, ఏం పోలేం.
నువ్వు రత్తాయన.
గడ్డేస్తారు మళ్ళీ చెప్పారు గడ్డేస్తారు.
అడ్డంకి పోయినా మళ్ళీ
వస్తా ఉంది. అన్నీ వస్తున్నాయి. ఒక నెల ఓపిక పట్టు. పంతులు పెట్టేసి
సరేమ్మా.
ఎంతవరకు చదువుకున్నాడు?
BTech final year third year అంతా మెరిట్.
ఉంది కదా, మళ్ళీ ఫ్రెష్ శాంక్షన్ చేయించారు లేటెస్ట్.
మాకు అన్రైజన్ కట్టేస్తే నీళ్ళు ఆపోయేసి మాకు పైకి
కొత్త పెన్షన్లు రావట్లేదమ్మా ఇంకా.
బయట
బేసిక్లీ ఏంటంటే ఈ సపోర్ట్ ఉంది కాబట్టి నిలబడి ఉంది. ఆ కింద మట్టి అనేది ఊరికే అది ఏం దానివల్ల
మట్టి పోస్తే సరిపోద్దిలే, మట్టి పోసేస్తే.
ఒకదానికి స్టాండర్డ్లే పంపిస్తాను. ఆ.
ఇంకో ఇబ్బంది లేకుండా చూసి మిగతా వాళ్ళు కూడా వస్తున్నారు, అధికారులు కూడా వస్తున్నారు. మొత్తం లెక్కలు వేసుకుని చెప్తారు మనకి దానికి ఇబ్బందులు ఉన్నాయని చూసి చెప్తారు. ఈరోజు కూడా స్కూల్ ఉందా మీకు? హాలిడే లేదా మీకు? మార్చాలి. శంకుస్థాపన చేసి పని మొదలు పెట్టే టైంకి ఎలక్షన్ వచ్చింది. ఆ ఎలక్షన్ అయిపోయి ఉంటే పూర్తి అయిపోయి ఉండేది. పూర్తి స్థాయిలో ఇక్కడ ఈ ఊరికి ఒక హై లెవెల్ బ్రిడ్జ్ వచ్చి ఉండేది. దాని తర్వాత గెలిచిన కాకాని గోవర్ధన్ రెడ్డి దాన్ని పూర్తిగా ఫినిష్ చేయలేక ఒక చేతగాని వాడిలాగా మిగిలిపోయాడు. ఇప్పుడు దానివల్ల అనుభవిస్తుండేదేమో ఈ గ్రామస్తులు. ఇప్పుడు ఇక్కడికి వచ్చాం, ఇక్కడ ఒక చిన్న హ్యామ్లెట్ ఉంది. హ్యామ్లెట్ దగ్గరికి పోవడానికి ట్రై చేస్తున్నా కూడా పూర్తి స్థాయిలో నీళ్లు వచ్చేస్తున్నాయి.
గాజులపల్లి కోనేరు.
గాజులపల్లి కోన, కోనేరు, సో ఇప్పుడు ఇటువంటివన్నీ మళ్ళీ ఇప్పుడు వచ్చి అధికారులు కూడా వచ్చారు మాతో పాటు, అన్ని విధాల గవర్నమెంట్కి నివేదిక పంపిస్తారు. సోమిరెడ్డి గారు కూడా 3 రోజుల నుంచి వర్షాలు ఎక్కడెక్కడున్న ఇంపాక్ట్ అయిన అన్ని కాలనీస్కి తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ రైతులు అందరూ ఇబ్బంది పడున్నారు. వాళ్ళందరినీ కలిసాము, వాళ్ళందరినీ పరామర్శించడం జరిగింది. నారుమల్లి అన్నీ పోయినాయి. వాళ్ళందరినీ పూర్తి స్థాయిలో ప్రభుత్వం తరపు నుంచి ఆదుకుంటాం. సోమిరెడ్డి గారు కూడా అది పాపం ఆయన ఈ ఏజ్లో కూడా ప్రతి కాలనీకి వెళ్ళి ప్రతి ఊరికి వెళ్ళి వాళ్ళందరికీ ధైర్యం చెప్తా ఉన్నారు. మా నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా వీలున్నంత వరకు వాళ్ళ స్థాయికి, ఎవరి స్థాయి వాళ్ళకి ఆ కాలనీస్లో వాళ్ళందరికీ కూడా సహాయం చేస్తూ ఉన్నారు. త్వరలో ఈ నీళ్లు కూడా రిసీడ్ అవుతాయని అనుకుంటున్నాం. రాత్రి నుంచి కొంచెం వర్షం తగ్గింది కాబట్టి వాటర్ లెవెల్స్ కూడా తగ్గుతూ ఉన్నాయి. త్వరలో ఈరోజు మళ్ళీ పూర్తి స్థాయిలో మళ్ళీ రాకపోకలు వచ్చేస్తాయి. అండ్ ఈ హై లెవెల్ బ్రిడ్జ్ మాత్రం సోమిరెడ్డి గారు నిన్నే ఇక్కడ ఊరికి వచ్చినప్పుడు వీళ్ళకి ప్రామిస్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మళ్ళీ ఫ్రెష్ ఎస్టిమేట్స్ చేయించి బ్రహ్మాండంగా ఇక్కడ ఒక బ్రిడ్జ్ శాంక్షన్ చేయించి పూర్తి కూడా చేయిస్తాం మా హయాంలో. Thank you so much. తిరుమలపాలెంకి వచ్చాం. ఇక్కడ 3 రోజులుగా పడుతున్న వర్షానికి పూర్తి స్థాయిలో కంప్లీట్గా వాటర్ వచ్చేసి వీళ్ళకి ఎంట్రన్స్ కట్ ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు ఎవరు రావాలన్నా ఎవరు పోవాలన్నా ఈ ఊర్లో నుంచి బోట్లో పోవాల్సిందే, అటువంటి పరిస్థితి వచ్చింది. దీనికి ముఖ్య కారణం గత ప్రభుత్వంలో మహానుభావులే, వాళ్ళ పుణ్యమే ఇది. ప్రజలు ఇక్కడ ఈ ఊర్లో ఎంతమంది ఇంత ఇబ్బంది పడతా ఉన్నారంటే, ఒక సోమిరెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ హై లెవెల్ బ్రిడ్జ్